Welcome to Sena News. ప్రజా సమస్యలపై నిరంతర పోరాటం.
శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండలం బుస్సయ్య గారిపల్లిలో మంగళవారం నూతన బీటీ రోడ్ నిర్మాణానికి భూమి పూజ చేశారు. 3 కోట్ల రూపాయలతో నిధులతో 9 కిలోమీటర్లు నిర్మించనున్న నూతన రోడ్డుతో సోమందేపల్లి, గోరంట్ల మండలాల ప్రజలకు ఎంతో అనుకూలంగా ఉందన్నారు. 2024 ఎన్నికల ప్రచారంలో బూసయ్య గారిపల్లి ప్రజలకు మాట ఇచ్చానని, భూమి పూజ చేయడానికి మీ ఊరికి వస్తానని నాడు హామీ ఇచ్చానని, ఇచ్చిన మాట ప్రకారం నేడు భూమి పూజ చేశానన్నారు. ఎన్నికల హామీల్లో ఇచ్చిన మాట ప్రకారం సూపర్ 6 పథకాలను చంద్రబాబు నాయుడు అమలు చేస్తున్నారన్నారు. తల్లికి వందనం ద్వారా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా అంతమందికి కూడా ఈ పథకం ఇచ్చామని, దీపం కింద ఉచిత సిలిండర్లు అందిస్తున్నామని, స్త్రీశక్తి పథకం కింద ప్రతి ఆడపడుచుకు ఉచిత ఆర్టీసీ బస్ ప్రయాణం కల్పించామన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెట్టుబడులు విరివిగా వచ్చేందుకు ఎంతో కృషి చేస్తున్నారన్నారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు డొక్కా సీతమ్మ పథకం ద్వారా సూపర్ ఫైన్ రైస్తో మంచి నాణ్యమైన భోజనం, సర్వేపల్లి రాధాకృష్ణ పేరిట మంచి యూనిఫారం, మంచి షూస్, బెల్టు, పుస్తకాలు అందించిన ఘనత మంత్రి యువగళ అధినేత నారా లోకేష్ ఔదార్యమన్నారు.
Okay, thank you.
ఉండాల్సింది వాళ్ళే కదా.
పరిగెత్తి. సారీ, నొక్కేస్తా ముందర. ఓకే, లేదు.
మరి మీ ఊరికి రోడ్డు ఆ రోజు మహిళలు, వృద్ధులు అందరూ అడిగారు, మాకు ఏది చేయినా చేయకపోయినా పర్వాలేదు, మాకు రోడ్డు వేసిన తర్వాత మాకు రోడ్డే కావాలని మీరు అందరూ అడిగారు. ఆ రోజు ఎన్నికల సమయంలో మనం మాట ఇచ్చాం, ఖచ్చితంగా మీ రోడ్డు పూర్తి చేసే ఆ రోజు భూమి పూజకే వస్తానని చెప్పాను. ఈ రోజు మళ్ళీ ఎన్నోసార్లు మరి డివి ఆంజనేయులు గారు, మిగతా గ్రామస్తులు అందరూ అక్క మా ఊరికి రావాలి, పెన్షన్ ఇచ్చేకి రావాలి, అది ఇదంటే నేను రాను, భూమి పూజకే వస్తానని చెప్పా. ఈ రోజు భూమి పూజకే 3 కోట్ల రూపాయల నిధులతో ఈ రోజు భూమి పూజ కార్యక్రమానికి విచ్చేసాం. ఖచ్చితంగా మరి కాంట్రాక్టర్ కూడా మనందరికీ సుపరిచితులే, రాము, ఎస్కేసి రాము కాబట్టి ఖచ్చితంగా 2 నెలలు టైం అడిగారు. 2 నెలల్లో పూర్తి చేసి మళ్ళీ ఇంకొకటి దానికి భూమి పూజ చేయడానికి వస్తామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మీరు ఆ రోజు అడిగింది ఇక్కడ డ్రైనేజీల సమస్యలు ఉన్నాయి, డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి, సీసీ రోడ్ సమస్య ఉంది, ఓవర్ హెడ్ ట్యాంక్ సమస్య ఉంది అన్నారు. మరి ఖచ్చితంగా అది కూడా పూర్తి చేస్తాం. ఇప్పుడు అతిపెద్ద రోడ్డు, అతిపెద్ద బడ్జెట్ అంటే మీదే 3 కోట్ల రూపాయలతో ఈ పెద్ద రోడ్డు వేయడం ఇదే. ఇది ప్రతి సుమారుగా 10 గ్రామాల వరకు ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని కూడా తెలియజేస్తున్నాం. ఈ రోజు పార్టీలకు అతీతంగా నేను ఆ రోజు కూడా చెప్పా ఇక్కడ ఉన్న వైసీపీ నాయకులకి, ఈ రోజు చెప్తున్నా, పార్టీలకు అతీతంగా పనిచేస్తున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. గతంలో లాగా మేము పెన్షన్లు ఎవరివి పీకలేదు. తెలుగుదేశం వాళ్ళని చెప్పు, జనసేన వాళ్ళని చెప్పు, బీజేపీ వాళ్ళని చెప్పి ఆ రోజు మన పెన్షన్లు తీసేశారు. ఈ రోజు మనం అనుకుంటే పెన్షన్లు తీయచ్చు, కానీ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజలందరూ బాగుండాలి, అందరికీ సంక్షేమ పథకాలు ఇవ్వండి అని ఈరోజు పార్టీలకు అతీతంగా ఈ రోజు మనం పెన్షన్లు ఇస్తున్నాం. తల్లికి వందనం అందజేశాం. ఏమ్మా మీకు అందరికీ తల్లికి వందనం వచ్చిందా? అంత హ్యాపీనా? ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం వచ్చిందా? దీపం 1 ఇచ్చింది చంద్రన్న, దీపం 2 ఇచ్చింది చంద్రన్న. మరి సిలిండర్ల రేట్లు పెంచడం తెలుసు గత ప్రభుత్వానికి, ఆ మహిళలు పడుతున్న కష్టాలు తెలిసిన వ్యక్తి మన చంద్రన్న. ఈ రోజు మీకు అందరికీ సిలిండర్ డబ్బులు, సబ్సిడీ డబ్బులు పడ్డాయా? బస్సు ఎక్కారా? RTC bus, free bus, Stree Shakti bus. ఇది చంద్రన్న ప్రభుత్వం అంటే. బస్సు ఛార్జీలు పెంచడం తెలుసు జగన్మోహన్ రెడ్డి గారికి, సిలిండర్ ఛార్జీలు పెంచడం తెలుసు జగన్మోహన్ రెడ్డి గారికి, కరెంటు బిల్లులు పెంచడం జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. ఈ రోజు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు మనం తొలి సంతకం మెగా డిఎస్సి అన్నాం, పెన్షన్లు అన్నాం, తల్లికి వందనం అన్నాం, స్త్రీశక్తి అన్నాం, అన్నదాత సుఖీభవ అన్నాం, ఫ్రీ శాండ్ అన్నాం, ఎక్సైజ్ పాలసీలు అన్నాం, అనేక పరిశ్రమలు తీసుకొస్తున్నాం. మరి అనేక రోడ్లు కూడా ఈ రోజు మనం వేసుకుంటూ ఒక పక్క పోలవరం, ఒక పక్క అమరావతి ఈ రోజు మనం పనులు చేస్తున్నాం, అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. ఖచ్చితంగా దగ్గరలోనే హౌసింగ్ కూడా ఇస్తున్నాం, ఇండ్లు కూడా ఇస్తున్నాం. మరి ఎవరైతే పెన్షన్ రాని విడోస్ ఉన్నారో, 60 ఏళ్ళ ఉన్నారో వాళ్ళకు కూడా దగ్గరలో కొత్త పెన్షన్లు ఇస్తామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి నిన్నటి రోజు నుంచి కూడా స్మార్ట్ రేషన్ కార్డులు ఇచ్చాం, పాత వాళ్ళకి ఇచ్చాం, కొత్త రేషన్ కార్డులు కూడా పార్టీలకు అతీతంగా ఇచ్చాం. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ఇచ్చాం. మరి ఇక్కడున్న ఇతర పార్టీ వాళ్ళు కూడా ఆలోచించాలి, అభివృద్ధికి మీరు కూడా సహకరించండి.
ఎందుకంటే మేము ఈరోజు పార్టీలకు అతీతంగా పనిచేస్తున్నాం. మరి ఆ ఇంటికి కూడదు, ఈ ఇంటికి కూడదు, వాళ్ళు వైసీపీ వీళ్ళు టీడీపీ అని మేము అనుకోవడం లేదు. దయచేసి ఇది అందరూ గ్రామస్తులందరూ ఆలోచించుకోవాలి. అభివృద్ధికి మీరందరూ సహకరించండి. ఈ రోజు భావితరాల భవిష్యత్తు కోసం ఈ రోజు అక్కడ రాజధాని పూర్తి అవుతోంది, రాజధాని నిర్మాణం పనులు జరుగుతున్నాయి. మరి పోలవరం పూర్తి చేస్తే రాయలసీమ ప్రతి ఎకరం సస్యశ్యామలం అవుతుందన్నదే చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు పోలవరం పనులు మొదలు పెట్టారు. మరి చెరువులకు నీళ్లు ఇస్తున్నాం, ఎన్ఆర్జీఎస్ ద్వారా రోడ్లు వేస్తున్నాం, ఓవర్ హెడ్ ట్యాంకులు కడుతున్నాం, జల్ జీవన్ మిషన్ కింద ఓవర్ హెడ్ ట్యాంకులు కడుతున్నాం. మరి అంతేకాకుండా మరి పెనుగొండ మున్సిపాలిటీ కూడా అమృత్ కింద 100 కోట్లు శాంక్షన్ చేయించామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి ఇది చర్చ జరగాలి, ప్రతి చోట చర్చ జరగాలి. ఈ రోజు రాష్ట్రం సంక్షేమ పథకాలతో పాటు అనేక సంక్షేమాలు ఈ రోజు అందజేస్తున్నాం. మీ స్కూల్లో పిల్లలు ఇలా ఇప్పుడు ఎలా ఫోన్ చేస్తున్నారు అడిగారా? అడిగినారా? ఈరోజు మన విద్య విలువ తెలిసిన విద్యాశాఖ మంత్రి మన నారా లోకేష్ బాబు గారు తల్లికి వందనం ఇస్తూ ఒక నాణ్యతమైన స్కూల్ బ్యాగు సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు మీద బ్యాగ్ ఇస్తూ, బుక్కులు ఇస్తూ, మరి సూపర్ ఫైన్ రైస్. ఈరోజు మధ్యాహ్నం పూట గతంలో పిల్లలు భోంచేసేవాళ్ళు కాదు. ఈ రోజు సన్న బియ్యం ఇవ్వడం వల్ల పిల్లలందరూ ఆరోగ్యంగా సంపూర్ణంగా భోంచేస్తున్నారు అంటే అది మన ప్రభుత్వంకున్న చిత్తశుద్ధి అనే విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం.